వసతులు కల్పించమంటూ ఆర్టీసీ ఉద్యోగులు పదోన్నతులు కల్పించాలంటూ కూడా వీరైతే పట్టుబడుతూ ఉన్నారు. ఆర్టీసీ ఉద్యోగులకు తక్షణమే పదోన్నతులు కల్పించాలని నేషనల్ మజ్దూర్ యూనియన్ డిమాండ్ చేసింది. తద్వారా త్వరలో రిటైర్ కాబోతున్న ఉద్యోగులు ఆర్థికంగా నష్టపోకుండా చూడాలని కూడా కోరుతూ మరి అయితే నిర్వహించిన ఎన్ఎంయు కేంద్ర కమిటీ సమావేశం తీర్మానించింది. అలాగే ఆర్టీసీ ఉద్యోగుల నైట్ అలవెన్స్ మొత్తాన్ని రోజుకు 150 నుంచి 300కు పెంచాలని, రిటైర్ అయిన ఉద్యోగులకు ప్రభుత్వ బకాయిలను ప్రభుత్వం పరంగానే చెల్లించాలని ఎన్ఎంయు రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అయితే కోరడం జరిగిందనమాట. ఈ విధంగా మనకి రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఆర్టీసీ ఉద్యోగులు దాదాపు 50, పీటీడీ ఉద్యోగులు 50,000 మంది వరకు ఉన్నారు. వీరందరికీ కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందించి తక్షణమే పదోన్నతులు అయితే కల్పించాలని చెప్పేసి వారి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది తాజా సమాచారం ఇప్పుడే వచ్చింది మనకి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.